Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని ప్రజ్ఞాపూర్ దగ్గరలో ఈ భూమి అమ్మకానికి ఉన్నది. ఈ ప్రజ్ఞాపూర్ అనేది కరీంనగర్ టు హైదరాబాద్ వెళ్ళేటువంటి హైవేకి పక్కనే ఉండేటువంటి ఒక అభివృద్ధి చెందినటువంటి మున్సిపాలిటీ నగరం. ఈ ప్రజ్ఞాపూర్ దగ్గరలో ఈ ల్యాండ్ అనేది సేలింగ్కి ఉన్నది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు బీటీ రోడ్ నుంచి ఫస్ట్ బిట్లో ఉంటుంది. ఈ ల్యాండ్లో మనకు రెండు బోర్లు అనేటువంటివి అందుబాటులో ఉన్నాయి. అట్లాగే డ్రిప్ ఇరిగేషన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. ఈ ల్యాండ్కి చుట్టూ ఫెన్సింగ్ వేసి అట్లాగే హద్దులు ఏర్పాటు చేయడం జరిగింది. రాజీవ్ రహదారి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అట్లాగే కొండపోచమ్మ సాగర్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకు జేబీఎస్ బస్ స్టాండ్ నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ అనేది మనకు డైరెక్ట్ ఓనర్ త్రూలో ఉన్నది. డైరెక్ట్ ఓనర్ని కాంటాక్ట్ అయినట్లయితే తక్కువలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నదో వారు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ని మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది.